మరి ఈ లోకంలో అయితే న్యాయాధిపతులు మరి ఉంటారు, అంటే కోర్టు. మనకి ఏదైనా అన్యాయం జరిగితే మరి కోర్టును ఆశ్రయిస్తాం. మరి ఆ కోర్టు ద్వారా కూడా మరి కోర్టుని, లాయర్ని ఆశ్రయిస్తూ ఉంటాం. ఆ కోర్టు ద్వారా న్యాయం జరిగినప్పుడు ఇంకో కోర్టుకి వెళ్తాం, ఆ పై కోర్టుకి వెళ్తాం, మళ్ళీ పై కోర్టుకి వెళ్తాం. మరి ఒక్కొక్క జడ్జి ఒక్కొక్కలాగా తీర్పిస్తుంటాడు. ఒక జడ్జి ఇచ్చిన తీర్పు ఇంకొక జడ్జి ఇవ్వడు, ఇంకొక జడ్జి ఇచ్చిన తీర్పు ఇంకొక జడ్జి ఇవ్వడు. మనకు న్యాయం జరిగేంత వరకు అలా కోర్టులను ఆశ్రయిస్తూనే ఉంటాం కదా, మరి లాయర్లను ఆశ్రయిస్తూనే ఉంటాం. కానీ మరి మనుషులు, మరి సామాన్య మన సామాన్యమైన మనుషులు కూడా కొన్నిసార్లు కో అన్యాయం జరిగినప్పటికీ కోర్టులను ఆశ్రయించాలి అంటే భయపడుతుంటారు. ఎందుకంటే న్యాయము జరగదు, అక్కడ కోర్టులో న్యాయం జరగదు. మరి మా మేము ఆ కోర్టుకి వెళ్ళే స్తోమత లేదు, కోర్టుకి వెళ్తే ఆ కేసు విషయంలో చెప్పులు అరిగేదాకా తిరగాలంటారు చాలామంది కూడా. కోర్టు అంటే ఇంకా చాలా రోజులు అవుతుంది, చాలా సంవత్సరాలు అవుతుంది, న్యాయం మాత్రం జరగదు, చెప్పులు అరిగేంత వరకు తిరగాలి అని చెప్తారు. మరి లోకంలో ఉన్న కోర్టును ఆశ్రయిస్తే న్యాయం జరగదేమో కానీ మరి మన న్యాయాధిపతి అయిన దేవుడు, న్యాయం చేసే దేవుడు, ఆయనను ఆశ్రయిస్తే తప్పక న్యాయం జరుగుతుంది. ఆయన పక్షపాతి కాడు, ఆయన న్యాయం చేసే దేవుడు. బాధపరచుబడ వారి పక్షమున ఆయన న్యాయం తీరుస్తానని దేవుని వాక్యము తెలియజేస్తుంది. నూట నలభై కీర్తన పద్నా పన్నెండవ వచనంలో, నూట నలభై కీర్తన పన్నెండవ వచనంలో బాధపరచుబడ వారి పక్షమున ఆయన నేను ఉన్నానని సెలవిస్తున్నాడు. నూట నలభై ఆరు ఏడవ వచనంలో కూడా బాధపరచుబడ వారికి ఆయన న్యాయము తీర్చును అని వాక్యము రాయబడి ఉంది. మరి అన్యాయము జరిగిన చోట దేవుణ్ణి ఆశ్రయిస్తే తప్పక నీకు దేవుడు న్యాయము చేస్తాడు. ఎందుకంటే ఆయనకు తారతమ్యాలు లేవు. ఆయన న్యాయము చేసే దేవుడు. తన భక్తులను కూడా ఆయన శిక్షించి ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించే దేవుడై ఉన్నాడు, క్షమించే దేవుడై ఉన్నాడు, న్యాయం చేసే దేవుడై ఉన్నాడు. ఎందుకంటే మరి మోషే తన ఇల్లంతటిలో నమ్మకమైన మోషేను, తన హృదయానుసారుడైన దావీదును కూడా శిక్షించి ఉన్నాడు దేవుడు. అంటే ఎంతగా ప్రతి ఒక్కరిని, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన న్యాయాధిపతి, న్యాయం చేసే దేవుడు, తారతమ్యాలను ఆలోచించడు. మరి కోర్టులో జరిగిన విధంగా ఈ కోర్టులో జరగదు. దేవుణ్ణి ఆశ్రయిస్తే ఖచ్చితంగా మేలు పొందుకుంటాం, ఖచ్చితంగా మన పక్షాన న్యాయము జరుగుతుంది. అందుకే యెహోవాను ఆశ్రయించిన ప్ర ప్రజలు న్యాయము జరుగుతుందని దేవుని వాక్యము తెలియజేస్తుంది. తన ప్రజలకు ఆయన న్యాయము తీరుస్తాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఆయన న్యాయమును ప్రేమించే దేవుడు అని రాయబడి ఉంది. మీరు వాక్యం చూసినట్లయితే ఆయన న్యాయమును ప్రేమించే దేవుడు అని రాయబడి ఉంటుంది అక్కడ. మరి ఆ కీర్త యిర్మీయా గ్రంథం తొమ్మిది ఇరవై నాలుగులో కూడా చూసినట్లయితే భూమి మీద కృప చూపుచు నీతి న్యాయము జరిగించు దేవుడు ఆయనే. హల్లెలూయా.
హల్లెలూయా. ముప్పై ఏడో కీర్తన ఇరవై ఎనిమిదో వచనంలో కూడా చూసినట్లయితే, ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన భక్తులను విడువడు, వారెన్నటికి ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన కాపాడుతాడు. ఆయన భక్తులను విడిచిపెట్టే దేవుడు కాదు, వారికి తప్పక న్యాయం జరిగిస్తాడు. ఆయన ఆశ్రయించు జనులు తప్పక న్యాయం పొందుకుంటారు. రోజు మీరు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారేమో, మరి మీకు న్యాయం జరగట్లేదేమో, కొన్ని సంవత్సరాలు మీ కేసు విషయంలో బాధపడుతున్నారేమో, ఈ లోకంలో మనుషులను ఆశ్రయించి విసిగిపోయి ఉన్నారేమో, బాధపడుతున్నారేమో. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నీతో తెలియజేస్తున్నాడు, ఆ న్యాయాధిపతిని ఆశ్రయించు, ఆ పరమదేవుని ఆశ్రయించినట్లయితే ఆ దేవుని సన్నిధానంలో న్యాయం చేసే దేవుడు ఖచ్చితంగా నీ పక్షంలో వాద్యమాడి ఆయన నిన్ను గెలిపిస్తాడు. నీ కేసు నుంచి నిన్ను విడుదల దయచేస్తాడు, నిన్ను న్యాయంలోకి నడిపిస్తాడు, నీకు కార్యం జరిగిస్తాడు. మరి లూకా సువార్తలో కూడా ఒక విధవరాలు ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి యొద్ద న్యాయము జయమని అడగడానికి వస్తుంది. ఒక అన్యాయస్తుడంట. ఆ న్యాయాధిపతి ఎవరు? అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వచ్చి ఆమె గోజాడుతున్నది. మరి ఆ న్యాయాధిపతి ఏం చేశాడంటే ఆమె మాట